ఓం సాయిరామ్. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. self love గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆత్మ పరిశీలన చేసుకోండి. మీ బలాలు, బలహీనతలను అంగీకరించండి. మీ పట్ల దయగా ఉండండి. మీ ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. ఇతరులతో మిమ్మల్ని మీరు పోల్చుకోకండి. మీ భావాలను వ్యక్తం చేయండి. సమయం తీసుకోండి. మీరు ఈ వీడియోని చివరి వరకు చూసి ఒక లైక్ అనేది చేయండి. మిమ్మల్ని మీరు ఇష్టపడడం అనేది ఒక నిరంతర ప్రక్రియ. దీనికోసం మీలో మీరు ఎంత ఆనందంగా ఉన్నారో చూడడం, మీ సంతోషానికి ఇతరులపై ఆధారపడకుండా ఉండడం, మీ బలాలు బలహీనతలను అంగీకరించడం, మీ పట్ల మీరు దయగా ఉండడం వంటివి చేయాలి. ఈ ప్రక్రియలో భాగంగా మీరు మిమ్మల్ని ఇష్టపడేంత వరకు ఇతరులు మిమ్మల్ని ఇష్టపడరని అర్థం చేసుకోవాలి మరియు మీ సంతోషం మీ చేతుల్లోనే ఉందని గ్రహించాలి. ఆత్మ పరిశీలన చేసుకోండి. మీ ఆలోచనలు, భావాలను గమనించండి. మీ సంతోషానికి కారణం ఏమిటి? మీ సంతోషం ఇతరులచే ప్రభావితం కాకుండా చూసుకోండి. మీ సంతోషానికి మీరే బాధ్యులు. మీ బలాలు, బలహీనతలను అంగీకరించండి. మీరు అన్ని రకాల వ్యక్తులకు నచ్చాల్సిన అవసరం లేదు. మీ బలాలు, బలహీనతలతో మిమ్మల్ని మీరు అంగీకరించండి. మీ విజయాలను గుర్తించండి మరియు మీ పొరపాట్ల నుండి నేర్చుకోండి. మీ పట్ల దయగా ఉండండి. మీరు మీ స్నేహితుడితో ఎలా ప్రవర్తిస్తారో మీతో కూడా అలాగే ప్రవర్తించండి. మీ పట్ల దయగా, క్షమించే విధంగా ఉండండి. మీ ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. మీ శరీరం, మనసు యొక్క ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. ఆరోగ్యకరమైన ఆహారం తినడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం మరియు తగినంత నిద్రపోవడం వంటివి మీ శారీరక, మానసిక ఆరోగ్యానికి సహాయపడతాయి. మీకు గనక ఈ వీడియో కొంచెమైనా ఉపయోగంగా ఉన్నట్లయితే వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇతరులతో మిమ్మల్ని మీరు పోల్చుకోకండి. ప్రతి ఒక్కరూ ప్రత్యేకమైన వారు. ఇతరులతో మిమ్మల్ని మీరు పోల్చుకోవడం వల్ల నిరాశ చెందుతారు. మీ సొంత మార్గంలో మీ లక్ష్యాలను సాధించడానికి కృషి చేయండి. మీ భావాలను వ్యక్తం చేయండి. మీ భావాలను, ఆలోచనలను వ్యక్తం చేయడానికి ఆరోగ్యకరమైన మార్గాలను కనుగొనండి. స్నేహితులతో మాట్లాడడం, డైరీ రాయడం లేదా సృజనాత్మక కార్యకలాపాలలో పాల్గొనడం వంటివి మీకు సహాయపడవచ్చు. మీరు వీడియోని లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయడం వల్ల నేను పంపించే ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీ వరకు తొందరగా రాగలుగుతుంది.
సమయం తీసుకోండి. మిమ్మల్ని మీరు ఇష్టపడడం ఒక రాత్రిలో జరిగే ప్రక్రియ కాదు. ఇది ఒక ప్రయాణం. ఓపికగా ఉండండి. మీరు ఈ ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేయగలరు. self love వల్ల లెక్కలేనన్ని లాభాలు. ఒత్తిడిని తగ్గిస్తుంది. ఇప్పటి ఉరుకుల పరుగుల జీవితంలో ఎదురయ్యే దట్స్ గురించి ప్రత్యేకించి గుర్తు చేసుకోవాల్సిన పని లేదు. ప్రతిరోజు ప్రతి పని, ప్రతి అడుగు సంక్లిష్టంగా మారిన నేపథ్యంలో ఏ చిన్న పొరపాటు జరిగినా, అంచనా తప్పినా మనల్ని మనం నిందించుకుంటూ పశ్చాత్తాపం చెందుతాం. మనల్ని మనం ప్రేమించుకుంటే మనల్ని మనం క్షమించుకోవడము ఉంటుంది. ఎందుకంటే స్వీయ ప్రేమ, స్వీయ కరుణ సెల్ఫ్ కాంపెన్సేషన్కు దారితీస్తుందని పరిశోధనలు చెబుతున్నాయి. మనకి ఇష్టమైన వారు చిన్న చిన్న తప్పులు చేస్తే ఎలాగైతే వారిని నిండు మనసుతో క్షమించేస్తామో, మన నిర్ణయాలను మనం క్షమించుకోగలుగుతాం. ప్రేమ ఉన్న చోట గమనింపు ఉంటుంది. బలాలు బలహీనతల గ్రహింపు ఉంటుంది. ఇతరులు ఏమడిగినా మొహమాటంతో అన్నిటికీ ఒప్పుకోని స్పష్టత ఉంటుంది. ఎవరు ఏమనుకున్నా సరే మనం అనుకున్నది చేయగల సమర్థత వస్తుంది. అనుకున్నది సాధించే పట్టుదల, కష్టాన్ని భరించే ఓరిమి అన్నీ స్వీయ ప్రేమతోనే సాధ్యమవుతాయి. ఇటువంటి మరెన్నో ధర్మ సందేహాలు అలాగే మోటివేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.